సర్లే గాని జరిగిపోయిన ప్రయాణం గురించి వదిలేసి జరగాల్సిన ప్రయాణం గురించి మాట్లాడుకుందాం.
ఏంటి పొజిషన్లో చూసుకోవడం, నువ్వు మళ్ళీ ప్రయాణం గురించి మాట్లాడుతున్నావా? ఎందుకు ఎలెట్?
తప్పదు మావా, అవతల అర్జెంటుగా మ్యారేజ్కి వెళ్ళాలి.
నువ్వు ఆ మ్యారేజ్ గురించి ఆలోచిస్తున్నావు కానీ ఈ బండి గ్యారేజ్కి వెళ్ళిపోద్దని మాత్రం ఆలోచించట్లేదు.
నిజం చెప్పాలంటే మీరు భంగిమలో బెడ్ మీద కంటే బండిలోనే కంఫర్ట్గా ఉంటారు.
టేప్ రికార్డర్లో క్యాసెట్ పెట్టినట్టు.
కేసెట్ అబ్బా సెట్ అయింది. ఆయన కట్టుకున్నాడు కోతోట వచ్చినా సరే అంత కంపల్సరీగా వెళ్ళాల్సిన పెళ్ళి ఎవరిదే?
ఫ్రెండ్ది.
ఫ్రెండ్దా? అయితే అసలు వెళ్ళకలద్దు. నేను ఇంకా మన క్లోజ్ బంధువులు ఎవరిదన్నా అనుకున్నా. ఒరే అంజీ, కర్ర రెడీ చేసావా? తప్పుగా
ఈ కాలంలో క్లోజ్ బంధువులు ఎవరున్నారే, క్లోజ్ ఫ్రెండ్స్ తప్ప.
అదే మాట బావకు చెప్పు పద.
సంపెత్తనే.
అయ్యారు తిన్నగా ఉండే కర్రలేం దొరకలేదండి, అన్నీ మీలా వంకరగా ఉన్నాయి. అమ్మా అమ్మా.
ఎలాగా సంపెత్తనే అదవా నిన్ను. ఎవరిది?
కర్రకి ఆల్టర్నేట్గా నా దగ్గర ఒక ఐడియా ఉంది.
ఏంటిది?
టైట్గా లాగవే.
అమ్మయ్యా,
ఇప్పుడు చూడండి, ఇప్పాక ఈదులో ఎలక్ట్రిక్ పోల్ లాగా తిన్నగా అయిపోతారు.
ఇప్పుడేదో బాగుంది.
అరే లైట్ ఒకటి తయారా, నెత్తిమే పెట్టి నిలబెట్టేద్దాం.
అలాగే అమ్మాయి గారు.
నువ్వేం చేస్తావు? పవర్ కోసం డీజిల్ జనరేటర్లో నా పక్కన కూర్చుంటావా?
సర్లే గాని ఎన్ని పోస్ట్ సెట్ అవ్వగానే ప్రయాణం కట్టేద్దామా?
కట్టి కట్టగానే నోసులో కాటన్ పెట్టి కట్టెల మీద కాల్చేయడమే ఇక నన్ను.
కోడి వెంట బా కాల్ చేయడానికి ఐరన్ బాడీ నువ్వు.
కట్టేసున్నప్పుడు కౌంటర్లో ఎక్కే సౌజీ ఇప్పేక ఎరగొడతా చెప్తున్నా.
తీసుకెళ్ళపోతే అసలు ఇప్పేదేలే.
ఎప్పో
కార్డు చదువుతాను, కామ్గానండి.
ఏడు
డబ్బులైనా దొరుకుతేమో చూద్దాం.
మట్టిగొట్టు వారి మధ్యపుత్రిక మూడవ వివాహ మహోత్సవం.
తీసుకో. మూడో వివాహ మహోత్సవమా? You mean మూడో పెళ్ళి?
Yes, third marriage.
పెళ్ళి అనుకుంటున్నారా కారా కిల్లి అనుకుంటున్నారా? ఇష్టం వచ్చినట్టు నవ్వులే చూసేయడానికి. ఇంతకీ ఎవరా మహానుభావురాలు?
అదేనండి, పోయిన సంవత్సరం రెండో పెళ్లి చేసుకుంది కదా నా ఫ్రెండ్ కళ్యాణి, దానికే మూడో కళ్యాణం.
రెండుకి మూడుకి మధ్యలో విడాకులనే ప్రోగ్రామ్ ఒకటి ఉంది కదా.
దానికే యాభై లక్షలు ఖర్చు పెట్టి డివోర్స్ పార్టీ ఇచ్చింది కదా.
విడాకులు కూడా ఏడుకులే చేసుకుంటున్నారా? మరి నన్ను తీసుకెళ్ళదే.
బిఫోర్ మ్యారేజ్ బాయ్స్ అందరూ బ్యాచిలర్ పార్టీ చేసుకుంటే, ఆఫ్టర్ మ్యారేజ్ లేడీస్ అందరూ డివోర్స్ పార్టీ చేసుకుంటారు.
మీకు ఫ్రీడమ్ పోద్ది, మాకొస్తుంది.
ఇదేనా నువ్వు చెప్పే న్యూ జనరేషను?
ఎస్,
కొట్ల పండే కడుపులో తిప్పేస్తుంది. నేను అర్జెంట్గా బాత్రూమ్కి వెళ్ళాలి.
ఎల్లురిగా వెళ్ళండి పెళ్ళికెళ్ళొచ్చాక.
అయినా ఇన్ని దరిద్రాలు చేయడానికి దానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయే?
మొదటి డివోర్స్ సెటిల్మెంట్తో రెండో పెళ్లి చేసుకుంది, రెండో డివోర్స్ సెటిల్మెంట్తో మూడో పెళ్లి చేసుకుంటుంది.
కొంచెం ఆపండి దాన్ని, అబ్బాయిలు ఆస్తులన్నీ ఆతకరపురం చేస్తుంది.
బావాలు కలవకపోతే ఎవరు మాత్రం ఏం చేస్తారు బా?
మొదటి మొగుళ్ళ కలవని భావాలు రెండో మొగుళ్ళు ఎత్తుక్కుంది, రెండో మొగుళ్ళ కలవని భావాలు మూడో మొగుళ్ళు ఎత్తుక్కుంటుంది.
ఇది ఎలా ఎత్తుక్కుంటా పోతే చివరికి మగ పశువులు మగ పురుగులు కూడా మిగలవు. నేను ఈ పెళ్ళిని ఖండిస్తున్నాను, సచిన రాను.
రాకపోతే మీరే నెట్ఫ్లిక్స్లో కనపడకుండా పోతారు.
మధ్యలో నెట్ఫ్లిక్స్ ఏంటి?
అన్ఫెయిరీ టైల్ అని దాని పెళ్లిళ్ళ మీద డాక్యుమెంటరీ తీస్తున్నారు నెట్ఫ్లిక్స్ వాళ్ళు.
ఈ అమ్మాయి జనాలకి సినిమా స్టోరీల కన్నా రియల్ స్టోరీలు కిక్కెత్తినట్టున్నాయి. వాళ్ళు తెగ తీసేస్తున్నారు, వీళ్ళు తెగ చూసేస్తున్నారు.
వాళ్ళు తీస్తారు, వీళ్ళు చూస్తారు, కానీ మేము బ్యాగులు రెడీ చేసుకుంటాం, మీరు బ్యాగ్ రెడీ చేసుకోండి.
ఇప్పుడు నుంచి ఎందుకే
హల్దీ ఫంక్షన్, సంగీత్కి డాన్సు, డెస్టినేషన్ వెడ్డింగ్ మరి.
మెహందీ ఫంక్షన్, కాక్టైల్ పార్టీలో డ్రింక్స్.
మూడో పెళ్ళికి కూడా పార్టీలు చేసుకుంటారా? పాపాత్మురాళ్ళారా.